DVM Telugu ఛానల్కి స్వాగతం. వయనాడ్ను జాతీయ విపత్తుగా ప్రకటించాలి. కేరళ రాష్ట్రంలో వయనాడ్ ప్రాంతంలో కొండ చరియలు ఘటనను జాతీయ విపత్తుగా కేంద్రం ప్రకటించాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అందులో భాగంగా శనివారం పలమనేరు పట్టణంలో మానవ హక్కుల కార్యాలయం నందు మణి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు పార్థసారథి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వయనాడ్ ప్రాంతంలో కనీవిని ఎరుగని రీతిలో ప్రకృతి విలయ తాండవం చేయడంతో నిద్రిస్తున్న ప్రజలపై కొండ చర్యలు పడి నిద్రిస్తున్నట్టే సజీవ సమాధి కావడం భారతదేశ ప్రజలకు దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన సంఘటనపై కేంద్ర ప్రభుత్వం మాటలు గారడీని వదిలిపెట్టి బాధితులకు అన్ని సదుపాయాలతో శిబిరాలు ఏర్పాటు చేసి కేరళకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని డిమాండ్ చేశారు. విపత్తు సంఘటన ప్రజలకు నేను వస్తున్నానని చెప్పి రాదనే విషయం నాయకులు గుర్తుంచుకోవాలన్నారు. భారీగా ప్రాణ నష్టం జరిగింది అనే విషయం కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని సహాయక చర్యలు వేగవంతం చేసి అదృశ్యమైన వారి కోసం అన్వేషించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగిరెడ్డి, సరస్వతి, చంద్రకళ, బాబు, మునిరత్నం పాల్గొన్నారు.
మృతదేహాలు, బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకమైన శిబిరాలు ఏర్పాటు చేయాలి. కేంద్ర ప్రభుత్వము దిగి రావాలి, ప్రత్యేకమైన దృష్టి సారించాలి, వాళ్ళు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలి, ఆ బాధితులను ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం మిత్రులారా.